యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలో తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన కంటి వెలుగు రెండో విడత కార్యక్రమాన్ని కౌన్సిలర్ సుల్తాన్ రాజు ప్రారంభించారు. ప్రతి ఒక్కరు కంటి వెలుగు పథకాన్ని అందరూ వినియోగించుకోవాలని కౌన్సిలర్ సుల్తాన్ రాజు కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ యూత్ అధ్యక్షులు తోర్పునూరి నరసింహ, కాలనీవాసులు, కంటి వెలుగు అధికారులు, వైద్యులు పాల్గొన్నారు.
ప్రోగ్రాం చేయడం వల్ల ఒక కేసీఆర్కే సాధ్యమైంది. అది ఒక ముఖ్యమంత్రిగా ఉండి కార్యక్రమం మొదలుపెట్టిన సీఎం కేసీఆర్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ప్రతి వృద్ధునికి ఈరోజు పెద్ద కొడుకు అయి కంటి వెలుగు వల్ల చాలా మందికి కంటి చూపు తెప్పిస్తున్నందుకు కేసీఆర్ గారికి మా ప్రత్యేక ప్రజల వల్ల ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పటికైనా ఎప్పటికైనా ఇటువంటి ప్రోగ్రాంలు చేయడం వల్ల ఒక కేసీఆర్కే సాధ్యమైంది. అది ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఎన్నో విజయాలతో కానీ ఇలాంటి ప్రతి పేదవారికి పెద్ద కొడుకుగా ఉండి ముందుకు నడిపించుకుంటూ ఈ కంటి వెలుగు ప్రోగ్రాం చాలా విధంగా అందరికీ ఉపయోగపడే విధంగా ఈరోజు అభినందనలు తెలుపుతున్నారు. అందువల్ల ఈరోజు మా స్థానిక చౌటుప్పల్ మున్సిపాలిటీలో పదమూడవ వార్డులో కంటి వెలుగు ప్రోగ్రాం స్టార్ట్ అయింది. దీనికి నా ప్రభుత్వం కార్యక్రమం మొదలుపెట్టిన సీఎం కేసీఆర్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ప్రతి వృద్ధునికి ఈరోజు పెద్ద కొడుకు అయి కంటి వెలుగు వల్ల చాలా మందికి కంటి చూపు తెప్పిస్తున్నందుకు.